Hello viewers, welcome to my channel. ఓ అందమైన నాట్యగత్తె మీద కన్నేసిన క్షుద్ర మాంత్రికుడు ఆ అమ్మాయి వేరే వ్యక్తిని ఇష్టపడుతోందని తెలిసి ఆమెకు క్షుద్ర పూజలు చేసే గజ్జలు బహుమానంగా ఇస్తాడు. ఆ గజ్జలు కట్టుకొని ప్రియుడితో నాట్యం చేస్తూ రక్తం కక్కుకొని చనిపోతుంది ఆవిడ. ఇక ప్రియురాలి మరణంతో తట్టుకోలేక ప్రియుడు కూడా అక్కడికక్కడే చనిపోతాడు. ఈ ఘటన చూసిన క్షుద్ర మాంత్రికుడు ప్రేమలో ఉన్న గాఢత, స్వచ్ఛత తెలుసుకొని ఆ గజ్జలు మట్టిలో కప్పెట్టేస్తాడు. కొన్నాళ్లకు పురావస్తు శాఖ వారు ఓ ఏరియాలో వజ్రాలున్నాయని అన్వేషణ మొదలు పెడతారు. ఈ క్రమంలో కనక మహాలక్ష్మి అనే ఓ ప్రభుత్వ ఉద్యోగి పరిశోధన కోసం అక్కడికి వస్తుంది. ఆ గజ్జలు ఆమెకు దొరుకుతాయి. ఆ తర్వాత ఆమె జీవితం ఎలా మలుపు తిరిగింది, వజ్రాలున్న ల్యాండ్ కబ్జా కోరల్లో చిక్కుకోకుండా కనక మహాలక్ష్మి చేసిన ప్రయత్నాలు ఫలించాయా, ఈ క్రమంలో వరుస హత్యలు చేస్తున్న సీరియల్ కిల్లర్లు ఎవరు అన్నది కథ. సినిమా ప్రారంభం సాదాసీదాగా ప్రారంభమైన మాంత్రికుడి వల్ల డాన్సర్ చనిపోవడం, కనక మహాలక్ష్మి రావడం, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్, వజ్రాల వేట ఇదంతా కూడా ఆసక్తికరంగా సాగుతుంది. నిడివి తక్కువ కావడంతో థియేటర్లో కూర్చున్న భావన కలగదు. స్క్రీన్ ప్లే గ్రిప్పింగ్గా సాగడంతో బోర్ కలగదు. చిన్న చిత్రాలంటే వెకిలి కామెడీ, అర్థం పర్థం లేని పంచు డైలాగ్లే అనుకుంటున్న తరుణంలో దర్శకుడు అలాంటివేమీ లేకుండా చక్కని సస్పెన్స్ అంశాలతో ఈ చిత్రాన్ని తీర్చిదిద్దారు. ప్రథమార్థంలో టిపికల్ స్క్రీన్ ప్లే వల్ల కథను అర్థం చేసుకోవడానికి కాస్త టైం పడుతుంది. అది కాస్త మైనస్ అని చెప్పుకోవచ్చు. నటీనటుల విషయానికి వస్తే కథానాయకుడు Kiran చక్కగా నటించాడు. ఈ చిత్రంతో తనకు మంచి పాత్రలు దక్కే అవకాశం ఉంది. టైటిల్ రోల్ పోషించిన నటి Muvva తన నటనతో ఆకట్టుకుంది. చక్కని భావోద్వేగాలు పంచింది, కన్నీరు తెప్పిస్తుంది, భయపెడుతుంది. ఇక దర్శకుడు Chandra Mahesh అతిథి పాత్రలో అలరించారు. మిగతా పాత్రధారులు పరిధి మేరకు నటించారు. షేక్ మస్తాన్ షరీఫ్ కెమెరా పనితనం ఆకట్టుకుంటుంది. సంగీతం కూడా సినిమాకు ఎసెట్గా ఉంది. హారర్ సన్నివేశాలను చక్కగా ఎలివేట్ చేశారు. దర్శక నిర్మాత PKR రెండు విభిన్న పాత్రల్లో మెరిశారు. ఇక చిన్న చిత్రమే అయినా సాంకేతికంగా బాగుంది. నిర్మాణ విలువలు పర్వాలేదు. మౌత్ టాక్ బాగుంటే కనక మహాలక్ష్మి మంచి సినిమాగా ముందుకెళ్తుందని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.